నమస్కారం, అందం ఆరోగ్యం ఛానల్కు స్వాగతం. ప్రస్తుత కాలంలో ప్రతి ఇంట్లో ఒక సవాలుగా మారిన ఆరోగ్య సమస్య డయాబెటీస్. మందుడు, ఇన్సులిన్ అవసరమే అయినా చాలామంది సహజమైన మార్గాల్లో కూడా షుగర్ని నియంత్రించాలని అనుకుంటున్నారు. అలాంటి శక్తివంతమైన ఆయుర్వేద ఔషధం గురించి ఈ రోజు తెలుసుకుందాం. శతాబ్దాలుగా ఉపయోగిస్తున్న నేరేడు గింజల పొడి. నేరేడు పండు ఎంత ఆరోగ్యానికి మంచిదో దాని గింజలు అంతకు మించి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారం ఈ గింజలు శరీరంలో వచ్చే అదనపు చక్కెరను నియంత్రించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. అసలు ఈ పొడిని వాడితే శరీరంలో నిజంగా ఏమి జరుగుతుంది? వివరంగా చూద్దాం. ఈ నేరేడు గింజల ప్రభావానికి కారణం ముఖ్యంగా రెండు ప్రత్యేకమైన సహజ రసాయనాలు. అవి జాంబోలిన్ ఇంకా జాంబోసిన్. మనం తినే పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్లు చక్కెరగా మారే వేగాన్ని ఇది తగ్గిస్తుంది. దీనివల్ల భోజనం తర్వాత చక్కెర ఒక్కసారిగా ఎగబాకడం అంటే పీక్ షుగర్ స్పైక్స్ తగ్గుతుంది. జాంబోసిన్ ఇది శరీరంలో ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. అంటే మీ శరీర కణాలు ఇన్సులిన్ను బాగా ఉపయోగించుకునేలా చేస్తుంది. Type 2 diabetes ఉన్నవారికి ఇది చాలా సహాయకరం. ఈ రెండు సమ్మేళనాలు కలిసి డయాబెటిస్ను సహజరీతిలో నియంత్రించడానికి మద్దతిస్తాయి. మరి ఈ పొడి శరీరంలో ఎలా పనిచేస్తుంది? 4 ప్రధాన చర్యలు గమనించవచ్చు. ఏ. కార్బోహైడ్రేట్ల శోషణను నెమ్మదిస్తుంది. దీంతో భోజనం తర్వాత గ్లూకోజ్ రక్తంలోకి నెమ్మదిగా విడుదలవుతుంది. బి. ప్యాంక్రియాస్ను సపోర్ట్ చేస్తుంది. కొన్ని అధ్యయనాలు బీటాసెల్స్ రీజనరేషన్కు సహాయం చేసే అవకాశాన్ని సూచిస్తున్నాయి. సి. లివర్ మరియు కిడ్నీల రక్షణ. డయాబెటిస్ కారణంగా ఈ అవయవాలు త్వరగా దెబ్బతినే ప్రమాదం ఉంది. నేరేడు గింజల్లోని యాంటీ ఆక్సిడెంట్లు వీటిని కాపాడతాయి. డి. ఇన్సులిన్ వినియోగాన్ని మెరుగుపరుస్తుంది. రక్తంలో ఉన్న గ్లూకోజ్ను శరీరం సరిగ్గా వినియోగించేలా చేస్తుంది. డయాబెటిస్ ఉన్నవారికి కలిగే ప్రధాన ప్రయోజనాలేమిటంటే: 1. ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. ఇది ప్రధాన సమస్య. పొడి వాడితే ఇన్సులిన్ బాగా పనిచేస్తుంది. 2. పోస్ట్ మీల్ షుగర్ స్పైక్స్ తగ్గుతాయి. భోజనం చేసిన వెంటనే షుగర్ ఎగబాకకుండా ఆపే సహజ మందు ఇది. 3. ప్యాంక్రియాస్ బీటా సెల్స్కు మద్దతు. ఇన్సులిన్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ఇండైరెక్ట్గా ప్రోత్సహిస్తుంది. 4. అవయవాల రక్షణ. లివర్ మరియు కిడ్నీలను ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి కాపాడుతుంది. 5. కాంప్లికేషన్స్ తగ్గే అవకాశం. న్యూరోపతి, నెఫ్రోపతి, రెటినోపతి లాంటి సమస్యలు కొంతవరకు తగ్గవచ్చు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, నేరేడు గింజల పొడిని ఎలా వాడాలి?
రోజువారీ డోస్ సాధారణంగా 1 నుండి 2 టీ స్పూన్లు సరిపోతుంది. వాడే విధానాలు: దీన్ని గోరువెచ్చిన నీటిలో కలిపి భోజనం ముందు తీసుకోవడం ఉత్తమం. లేదా స్మూతీలో, పెరుగులో, సలాడ్లో చల్లుకోవచ్చు. క్యాప్సూల్స్ రూపంలో కూడా లభిస్తుంది. దీనికి కొంచెం చేదు రుచి ఉంటుంది కాబట్టి మీకు ఏది సులభమో దాన్ని ఎంచుకోవచ్చు. ఎప్పుడు తీసుకుంటే బెస్ట్? భోజనం ముందు లేదా భోజనం సమయంలో కూడా తీసుకోవచ్చు. ఇది చక్కెర శోషణను తగ్గిస్తుంది. అయితే అందరికీ సూట్ అవుతుందా? కాదు. కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సైడ్ ఎఫెక్ట్స్: మీరు ఇప్పటికే షుగర్ మందులు లేదా ఇన్సులిన్ తీసుకుంటే హైపోగ్లైసీమియా అంటే షుగర్ అతిగా పడిపోవడం రావచ్చు. అలాగే కొందరికి మలబద్ధకం లేదా అరుదుగా ఎలర్జీ రావచ్చు. శ్రద్ధ: గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, కిడ్నీ సమస్య ఉన్నవారు డాక్టర్ సూచన తప్పనిసరిగా తీసుకోవాలి. సాధారణంగా దీన్ని నిరంతరం వాడితే 2 నుండి 4 వారాల్లో షుగర్ కంట్రోల్ మెరుగుపడడం, తీపి తినాలనే కోరిక తగ్గడం వంటి మార్పులు గమనించవచ్చు. 8 నుండి 12 వారాల్లో HbA1c తగ్గే అవకాశం, ఇన్సులిన్ పనితీరులో మెరుగుదల, అవయవాల రక్షణ వంటి ఓవరాల్ మెటబాలిక్ బ్యాలెన్స్ చూడవచ్చు. నేరేడు గింజల పొడి డయాబెటీస్ నియంత్రణలో అద్భుతమైన సహజమిత్రం. కానీ దయచేసి గుర్తుంచుకోండి, ఇది మందులకు ప్రత్యామ్నాయం కాదు, కేవలం సహజ సపోర్టు మాత్రమే. సరైన ఆహారం, వ్యాయామం, డాక్టర్ సూచనలు, నేరేడు గింజల పొడి ఈ నాలుగు కలిసి పనిచేస్తేనే నిజమైన ఫలితాలు కనిపిస్తాయి. ఇలాంటి సహజ హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం మా
అందం ఆరోగ్యం
ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. ధన్యవాదాలు.